Amaravati ఐకాన్గా వెలుగొందుతున్న నూట ఇరవై ఐదు అడుగుల ధ్యానబుద్ధ విగ్రహం ఇప్పుడు ప్రమాదంలో ఉంది. విగ్రహానికి రెండు చోట్ల పెద్ద రంధ్రాలు ఏర్పడి అంతర్గతంగా లీకులు తలెత్తడంతో శాంతి స్థిరతకు ప్రతీక అయిన ధ్యానబుద్ధ విగ్రహం పాడైపోతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్, అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షుడు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు విగ్రహాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ధ్యానబుద్ధ విగ్రహం పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి చేరిందని, మూడు రాజధానుల పేరుతో అమరావతిని విస్మరించారని అన్నారు. బుద్ధుని విగ్రహాన్నే పట్టించుకోలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాలతో విగ్రహం లోపల నుంచి నీరు లీక్ అవుతుంది. సీలింగ్ పూర్తిగా ధ్వంసమవుతోంది. కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ ఐకానిక్ ప్రాజెక్టు మున్ముందు సంపూర్ణంగా పాడయ్యే ప్రమాదం కూడా ఉంది. విదేశీ పర్యాటకులు, బౌద్ధ భిక్షువులు, లామాలు తరచూ సందర్శించే ఈ స్థలంలో వెంటనే మరమ్మతులు చేయవలసిన అవసరం ఉందని నిధుల మంజూరుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి లేఖను అందజేశారు. వెలగపూడి సచివాలయంలో శుక్రవారం సాయంత్రం ఈ వినతి పత్రం అధికారులకు సమర్పించారు జాస్తి వీరాంజనేయులు. శాంతికి ప్రతీక అయిన ధ్యానబుద్ధ విగ్రహాన్ని కాపాడుకుందాం.
నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ని. ఆంధ్రప్రదేశ్కి నూతన రాజధాని అమరావతి అంటేనే ఒక ఐకాన్. అమరావతిలోని ధ్యాన బుద్ధ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం మనందరికీ గుర్తొస్తుంది. ఆ తథాగతుడు ప్రపంచానికి శాంతిని బోధించి తన కాలచక్ర ఉత్సవాలు కూడా అమరావతిలోనే ఘనంగా జరుపుకున్న మహానుభావుడు. తన పాదపద్మాలతోటి అమరావతి పూర్తిగా బౌద్ధ మతంనానికి ఆనవాళ్లే కాక తన ధాతువులు కూడా సాక్షాత్తు ప్రపంచానికి శాంతి బోధించిన గౌతమ బుద్ధుల వారి ధాతువులు అమరావతి కేంద్ర పురావస్తు శాఖ మ్యూజియంలో ఉన్నాయంటే అమరావతికి ఉన్న చరిత్ర ప్రాముఖ్యత అటువంటి గొప్ప చరిత్ర గల ప్రాంతం అమరావతి. గత పాలకుల నిర్లక్ష్యపు ధోరణి ఐదు సంవత్సరాలు మూడు రాజధానులు మూడు ముక్కలాటతోటి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిన వైకాపా ప్రభుత్వం అమరావతిని అతపాతాళంలో తొక్కడమే కాక ధ్యానబుద్ధ ప్రాజెక్టు పూర్తిగా లీకులమయమైపోయి ధ్యానబుద్ధ ప్రాజెక్టు మొత్తం దెబ్బతింటున్నా కానీ గత ఐదు సంవత్సరాల్లో ఒక్కరు ఇటు వచ్చి చూసిన పాపాన పోలేదు, దాన్ని రిపేర్లు చేసిన పాపాన పోలేదు. అంత దుర్మార్గమైన పాలన అందించడమే కాక ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకి రాజధాని లేకుండా చేసిన ఘనత వైకాపాకి దక్కింది.
ప్రస్తుతం వారు చేసిన పనులు నిర్లక్ష్య ధోరణి వలన తథాగతుడు నూట ఇరవై ఐదు అడుగుల ధ్యానబుద్ధ విగ్రహం పూర్తిగా లీకులైపోయి ఒకటి రెండు హోల్స్ పడి లీకులయ్యి మెయింటెనెన్స్ లేకుండా పూర్తిగా డ్యామేజ్ అయ్యి మొత్తం కూడా కింద సీలింగ్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి కనపడుతుంది. కావున గౌరవ నూతన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, కూటమి ప్రభుత్వ రథసారథి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అమరావతి మళ్లీ పురుడు పోసుకుంది. యావత్ ప్రపంచం అమరావతి వైపు చూసే విధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి పునర్నిర్మాణ పనులు ప్రారంభించుకోవడం జరిగింది. ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమరావతిని అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఎన్నో ప్రాజెక్టులు, క్వాంటమ్ వ్యాలీ ఒక రెవల్యూషన్ కాబోతుంది ప్రపంచంలోనే. అమెరికాలో సిలికాన్ వ్యాలీలో ఉన్నట్లుగా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, ఐబిఎం కానివ్వండి, టాటా సర్వీసెస్ కానివ్వండి, అనేక గొప్ప గొప్ప కంపెనీలు క్వాంటమ్ వ్యాలీకి రాబోతున్నాయి. అనేక విదేశీ పెట్టుబడులు అమరావతికి వస్తున్నాయి. నిన్న బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ గారు కూడా ముఖ్యమంత్రి గారితో, నారాయణ గారితో భేటీ అయ్యారు. ఎన్నో సంస్థలు, దిగ్గజ సంస్థలు అమరావతికి వస్తున్నాయి. కావున ఇంత చరిత్ర గల అమరావతికి ఐకాన్గా ఉన్న ధ్యాన బుద్ధని, ధ్యాన బుద్ధలో ఉన్న లీకేజీలను తక్షణం రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పర్యాటక శాఖ మంత్రి వర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు దృష్టి సారించి దీని మీద తక్షణం నిధులు మంజూరు చేసి దీన్ని అపురూపంగా తీర్చిదిద్దాలని, ఉన్న లీకులను కూడా తీసేసి ఒక మంచి అభివృద్ధి, ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడే విధంగా దీన్ని తీర్చిదిద్దాలి. పాత లేజర్ షోను కూడా పునరుద్ధరించాలని, ఒక గైడును కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. పర్యాటక శాఖ మంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అట్లానే ధ్యాన బుద్ధికి ఎదురుగా ఉన్న బుద్ధవనాన్ని కూడా అక్కడ లేజర్ షో కోసం ఐదు కోట్ల రూపాయలు గతంలో వెచ్చించారు. అది కూడా మరుగున పడిపోయి ఉంది గత ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితోటి. దాన్ని కూడా పునర్నిర్మించి రిపేర్లు ఏమైనా ఉంటే చేసి అక్కడ ధ్యాన మందిరాన్ని కూడా లోపల ఉన్న దాన్ని వెలుగులోకి తీసుకురావాలి, దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తక్షణ ప్రభుత్వం ఈ విషయం మీద సీరియస్గా దృష్టి సారించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇటీవల నేపాల్ మాజీ ప్రధాని గారితో నేపాల్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు నేపాల్ దేశ బద్రీ ప్రసాద్ పాండే గారితో కూడా సమావేశం అవడం జరిగింది. అట్లానే నేపాలు దేశ బౌద్ధ సమాఖ్య అధ్యక్షులు వారితో కూడా సమావేశం అయ్యాను. అమరావతిలో బుద్ధులు ఉండేదానికి కూడా మౌలిక వసతులు, సదుపాయాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని వారందరూ విజ్ఞప్తి చేశారు. మేము ప్రపంచ దేశాల నుంచి, నేపాల్ దేశమే కాదు, భూటాన్ కాదు, థాయిలాండ్ కానివ్వండి, ఇటువంటి దేశాల నుంచి మా బౌద్ధులు వస్తూ ఉన్నారు. మేము ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి అమరావతికి వస్తున్నాము. అక్కడ ఉన్న ఘన చరిత్ర దృష్ట్యా అక్కడ గతంలో ఎప్పుడు సౌకర్యాలు అంత బాగా లేవు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాకు సౌకర్యాలు కల్పించాలని వారంతా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశారు. కావున గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో దృష్టి సారించాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.